నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ లడ్డు జరిగింది అందరికీ తెలిసిందే. అయితే సిట్టు దూకుడు పెంచింది. అయితే అప్రూవర్గా మారారు ధర్మారెడ్డి. అయితే తర్వాత ఇక వైవి సుబ్బారెడ్డి పరిస్థితి ఏంది? మరి వైవి సుబ్బారెడ్డి భయపడుతున్నాడా? ఇప్పటి వరకైతే ఇక వైవి సుబ్బారెడ్డి ఆలోచన అయితే ఇప్పటివరకు బయటికి రాలేదు. ఇక భయపడుతున్నట్టు మనకైతే ఆరోపణలు వస్తున్నాయి. మొత్తానికి చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి ఇక నెక్స్ట్ సిట్టు విచారణకి రాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మశాలిని, మన వీక్షకులు కూడా.
సార్, లడ్డు కల్తీ వ్యవహారానికి సంబంధించి ధర్మారెడ్డి ఇంత త్వరగా నిజాలు చెప్తారని ఎవరికి ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఫస్ట్. అయితే ఇంతకుముందు ఎవరు అరెస్ట్ అయినా సరే సిట్టు విచారణలు అయితే మాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయామని సమాధానమే చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ధర్మారెడ్డి అయితే ఇంత నిజాలు తొందరగా చెప్తారని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం జరిగింది, చేసింది కల్తీ నెయ్యి మొత్తం జరిగిందని చెప్పేశారు. వైవి సుబ్బారెడ్డి మీద కూడా చెప్పేశారు. కానీ ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి అయితే మొత్తానికి భయం స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి ఇంక వైవి సుబ్బారెడ్డి పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఎంతకాలం మనం బుకాయించి బతకగలుగుతాం? ఫస్ట్ ఒకటి రెండు సందర్భాల్లో బుకాయిస్తాం. ఎప్పుడైతే అవతల వ్యక్తి మనం చేసిన తప్పుకి సంబంధించిన రుజువులు చూపించాడో ఎంత సింహమైనా తగ్గాల్సిందే. అట్లాగే ఇప్పుడు వీళ్ళందరూ ఏమని అనుకున్నారంటే ఇలా బుకాయించుతూ మనం చేసిన నేరాల నుంచి బయటపడవచ్చు అనేది అనుకున్నారు. ధర్మారెడ్డి గారు కూడా ఇప్పుడు మీరు చెప్పారు భిన్నంగా వ్యవహరించాడని. ప్రవీణ్ ప్రకాష్ అనే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి తను కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరకాలం ఉంటుందనుకుని అనేక రకమైనటువంటి అక్రమాలు చేసి ఉద్యోగంలో నిన్న ఆయన కూడా పశ్చాత్తాపం ప్రకటించాడు, ఇద్దరు అధికారుల పట్ల నేను అనుచితంగా వ్యవహరించాను. దాన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే ఇప్పుడు ధర్మారెడ్డి గారు కూడా ఆయన వయసు రీత్యా కూడా ఒక పరిపక్వతకు వచ్చిన అధికారి. అసలు నిజానికి ధర్మారెడ్డి గారి నియామకమే ఒక అక్రమం. అసలు ఈ టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్ట్ అనేది ఒక సీనియర్ ఐఏఎస్ అధికారులకి మాత్రమే ఇవ్వాలి ఆ పోస్టు. అసలు నాన్ ఐఏఎస్ అధికారులకి ఇంకా ఏ క్యాడర్ అధికారికి కూడా ఇవ్వటానికి వీల్లేదు. ఈయన డిఫెన్స్ ఎస్టేట్ సర్వీసెస్కి సంబంధించిన వ్యక్తి ధర్మారెడ్డి. ఇక్కడ చాలా డబ్బు ఉంది తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఇది మనకు కావాల్సిన వైవి సుబ్బారెడ్డినో కరుణాకర్ రెడ్డినో మనం చైర్మన్గా పెడతాము. వాళ్ళకి సహకరించాలంటే ఏదైనా అక్రమాలు చేయటానికి మనకి సంబంధించిన వ్యక్తే కావాలి. అందులోనూ మన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఒక రబ్బర్ స్టాంప్ లాంటి వ్యక్తి. అందుకని అసలు ఐఏఎస్ క్యాడర్కి కాని వ్యక్తిని తీసుకొచ్చి జేఈఓగా, జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనే ఒక డిజిగ్నేషన్లో టెక్నికల్గా పెట్టి ఇన్ఛార్జిగా పెట్టారు ఈయన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కూడా. కాబట్టి జేఈఓ ఆయనే, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా ఆయనే.
అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు సుబ్బారెడ్డి గారంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్, కరుణాకర్ రెడ్డి అంటే ఒక రకంగా అన్నలాంటి వ్యక్తి, అంటే కుటుంబ సభ్యుడు లాంటి వ్యక్తే. కాబట్టి వీళ్ళు ఏది చెప్పినా కూడా ధర్మారెడ్డిని చేయమని ఒక పైనుంచి ఆదేశం ఉంది. ఇవి కాకుండా కూడా ధర్మారెడ్డిని అనేక రకాలుగా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఉపయోగించుకున్నాడు. ఎందుకంటే ఆయన ఢిల్లీలో పనిచేశాడు. ఢిల్లీలో పనిచేయటం వలన అనేక మంది సుప్రీంకోర్టు జడ్జెస్తోనూ లేకపోతే సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతోనూ ఆయనకు అక్కడ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకోవటానికి కూడా ఆయన ఉపయోగించారు. తర్వాత జేఈఓకి ఇంకొక ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చారంటే, మనకి పనికొచ్చే అధికారుల్ని ప్రోటోకాల్కి అధిగమించి కూడా మీరు మర్యాదలు ఇక్కడ ఇవ్వండి టీటీడీలో, ఇచ్చిన తర్వాత మనకి ఎప్పుడైనా పని పడినప్పుడు మళ్ళీ మీరే వెళ్ళి ఆ పనులు ఆ విధంగా చాలామంది జడ్జీలని, తర్వాత ప్రముఖమైన ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తుల్ని బుట్టలో పడేశారు. ఇక్కడికి తీసుకొచ్చి శ్రీరంగ మండపం అది ఉంటుంది, ఆ మండపంలో సన్మానించడం, తర్వాత ప్రోటోకాల్కి అర్హులు కాకపోయినా వాళ్ళకి దేవస్థాన మర్యాదలతో, ఆలయ మర్యాదలతో స్వాగతాలు చెప్పటం, ఇవన్నీ కూడా. తర్వాత దర్శనంలో ప్రత్యేక ఏర్పాట్లు, బస ఏర్పాట్లు పద్మావతి గెస్ట్ హౌస్లో, ఇలాంటివన్నీ చేశారు. ఈ విధంగా ధర్మారెడ్డి గారు అనేక అక్రమాలకి, అనేకమైనటువంటి చట్ట వ్యతిరేకమైన పనులకి సహకరించాడు. ఇప్పుడు ఆయనకి ఏం భయం పట్టుకుందంటే, అంటే మనం చెప్పకూడదు, ఆయన ఈవోగా ఉన్నప్పుడే వాళ్ళ కుమారుడు వివాహం నిశ్చితార్థం అయ్యి పెళ్లి శుభలేఖలు పంచడానికి వెళ్ళి ఆకస్మికంగా చెన్నైలో గుండె నొప్పితో చనిపోయాడు, ఏకైక కుమారుడు. ఇక ఆయనకి జీవితంలో అప్పట్లో విమర్శలు కూడా వచ్చినాయి. అంటే ఈవోగా ఉండి ఆయన తిరుపతి దేవస్థానానికి చేసినటువంటి అన్యాయాల మూలాన జరిగిందని. ఇప్పుడు తను కూడా ఇప్పుడు దిగిపోయి కూడా 15 నెలలు అయిపోయింది, 20 నెలలు రాక. కాబట్టి ఆయనలో పునరాలోచన మొదలయ్యి నేను చేసిన తప్పులు ఇవన్నీ కూడా, ఆ తర్వాత దానికి సంబంధించి మైసూర్ ల్యాబ్ నుంచి వచ్చిన సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి రికార్డులో. ఇవి కల్తీ జరిగింది, ఆ నెయ్యి అందులో లేనే లేదు, నేతికి సంబంధించిన వాసన, నేతికి ఉండే రుచి ఇచ్చే విధంగా కొన్ని ఆర్టిఫిషియల్ ఆయిల్స్ కలిపారనేది అది ఆయన రిపోర్ట్ ఆయన కంటి ముందుకు వచ్చింది, ఆయన టేబుల్ మీదకి వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ఒక ఈవోగా ఏం చేయాలి, దాని మీద వెంటనే చర్య తీసుకోవాలి కదా. కానీ అది కూడా పక్కన పెట్టాడు. ఎందుకు పక్కన పెట్టాడంటే ఇందులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు, అది తిరుపతి పాలక మండలిలో పెద్దలకి తెలిసే జరిగింది. అది 138 కోట్లు 140 కోట్ల కుంభకోణం, అదేం చిన్న కుంభకోణం కాదు. దాదాపు 138 లక్షల కిలోల ఆవు నెయ్యి పేరుతో సప్లై అయింది. దానికి ఆవు నెయ్యి రేట్లే కట్టి ఇచ్చేశారు. కాబట్టి ఆయన ఆ రిపోర్ట్ వచ్చినా కూడా దాన్ని పక్కకు జరిపేశాడు తప్ప దాన్ని చర్య తీసుకోలే. అట్లాంటి చర్య తీసుకోనప్పుడు ఎవరన్నా మనం ఏసీబీ అధికారులు ఒక ఎల్డీసీనో యూడీసీనో పట్టుకుంటే ఆ నోట్లు పట్టుకున్న చేతిని ఒక ద్రవంలో ముంచుతారు, అది పింక్ రంగులోకి వెళ్ళిపోద్ది, వెంటనే అరెస్ట్ చేస్తారు. అలాంటిది మరి ఒక ఈవో క్యాడర్ అధికారి నేను నా దృష్టికి వచ్చినా కూడా నేను చర్య తీసుకోలేదన్నప్పుడు అక్కడికక్కడ అరెస్ట్ చేసే సందర్భం ఉండాలి, కానీ అరెస్ట్ చేయలే. ఇది కూడా ప్రజల్లో చాలా అభ్యంతరం వ్యక్తం అవుతుంది. ఆయన ఒప్పుకున్న తర్వాత కూడా మీరు ఎందుకు ఇట్లాంటి రాసమర్యాదలు చేస్తున్నారు? మీరు అడిగారు గతంలో ఏ అధికారి ఇట్లా చెప్పలేదు అంటే ఆ అధికారుల పరిస్థితి వేరు, ఈయన వేరు. ఇది ఒక దైవ సన్నిధిలో జరిగింది. తర్వాత ఆయనకు ఒక వయసు వచ్చేసింది. తను జీవితమే అనుకున్న కుమారుడు ఆకస్మికంగా ఊహించని రీతిలో విషాదకరమైన పరిస్థితిలో చనిపోయాడు. అది కూడా ఆ మరణం కూడా అనేక విమర్శలకి తావిచ్చింది. తర్వాత తనకి తను తన చుట్టాలు కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చెప్పుండొచ్చు, ఇప్పటికైనా నువ్వు మనం సర్వం కోల్పోయాం, బిడ్డ కోల్పోయిన తర్వాత సర్వం కోల్పోయినట్టే, ఎవరో కోసం నువ్వు దైవంలో వెంకటేశ్వర స్వామికి ఇంత ద్రోహం చేశావు, కనీసం ఒప్పుకుంటేనైనా రాబోయే తరాలకైనా లేకపోతే నీకు రాబోయే జన్మల్లోనైనా ఈ పాపం తగలకుండా పోద్దని ఎవరన్నా సలహా చెప్పుండొచ్చు. ఎందుకంటే ఆయనకి పూజారులు వాళ్ళందరూ కూడా తెలిసిన వాళ్ళే కదా. ఆయనకు అసలు నిజంగా దైవ భక్తి లేకపోయినా 5 సంవత్సరాలు ఇక్కడ కనీసం ఆ దైవ సన్నిధిలో తిరిగాడు కాబట్టి, అలాంటి వ్యక్తులతో పనిచేశాడు కాబట్టి ఎంతో కొంత అబ్బుతుంది. బహుశా అలాంటి ఆలోచన వచ్చి ఉండొచ్చు. అట్లాగే ప్రవీణ్ ప్రకాష్ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ సీఎంఓలో ఉండి ఆయన జాస్తి కృష్ణకిషోర్ని తర్వాత ఏబి వెంకటేశ్వరరావు గారికి తీరని ద్రోహం చేశానని కూడా ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఒప్పుకున్నాడు, క్షమాపణ చెప్పాడు. కానీ అంతా జరిగిన తర్వాత నాకు తెలిసే జరిగింది, అందుకు నేను బాధ్యుడిని కూడా ఆయన ఒప్పుకున్నాడు. అంత సీనియర్ అధికారుల మీద అతను అలాంటి విధంగా ప్రవర్తించాడు అంటే ఆయన పైనున్న చీఫ్ మినిస్టర్ ఆదేశాలే తప్ప వ్యక్తిగతంగా ఆయనకేం ఉండదు. ఆయన మన దక్షిణ భారతదేశానికి చెందిన వ్యక్తి కూడా కాదు, ఆయన దాదాపు ఢిల్లీ ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి ప్రవీణ్ ప్రకాష్. ఇక్కడ ఏ సామాజిక వర్గ వ్యక్తుల మీద కూడా ఆయనకి రాగద్వేషాలు ఉండే అవకాశం లేదు. కానీ వాళ్ళు చెప్పారు కాబట్టి ఒకే సామాజిక వర్గానికి చెందిన ఈ సీనియర్ అధికారుల్ని వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళకి శిక్ష పడే విధంగా నేను అనుచితంగా ప్రవర్తించాను, అందులో నా పాత్ర ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను, నేను బాధపడుతున్నాను, అంతర్మదనం చెందుతున్నాను కూడా ఒప్పుకున్నాడు. ఒకే రోజు ఇద్దరు జాతీయ స్థాయి సర్వీస్ అధికారులు తప్పు ఒప్పుకున్నారంటే ఇంకా ఎంతమంది జగన్మోహన్ రెడ్డి టైంలో ఇప్పుడు ఆ అమ్మాయిని జత్వానీని కూడా కిడ్నాప్ చేసిన అధికారులు కూడా ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ అయ్యారు. సీతారామాంజనేయులు, టాటా అండ్ అతని పేరు గున్ని, విశాల్ గున్ని. అట్లాగే అనేక మంది ఇంకా మదన పడుతున్నారు లోపల, కానీ చెప్పటానికి భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఒక ఆదేశం ఉంది, మీరు గనక ఈ కుంభకోణాలకు సంబంధించిన విషయాలు గనక బయట పెడితే మీరు బ్రతకరు అని. మీరు లిక్కర్ కేసులో కూడా ఉన్న ఐఏఎస్ అధికారులు కూడా చెప్పారు, కృష్ణమోహన్ ఆయన ఇంకొక ధనంజయ రెడ్డి వీళ్ళు చెప్పారు. తర్వాత అతను చెప్పాడు, రాజకేశ్ రెడ్డి చెప్పాడు, అతను ఐఏఎస్ కాకపోవచ్చు. ఇట్లా ప్రతి వాళ్ళ మీద కూడా ఒక కత్తి, మెడ మీద కత్తి పెట్టారు. ఇప్పుడు ధర్మారెడ్డి లాంటి వ్యక్తి ఇక ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే ఇక నా జన్మలో ఇక నాకు మోక్షం దొరకదు, కాబట్టి చెప్పటమే మంచిదనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అట్లాగే ప్రవీణ్ ప్రకాష్ తను అర్ధంతరంగా ఇంకా దాదాపు 10 ఏళ్ల సర్వీస్ ఉండగా కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఇలాంటి అకృత్యాలు చేయటం వలన సర్వీస్ నుంచి పాపం అతను రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. చాలామంది సలహా చెప్పారు, ఎందుకయ్యా నువ్వు ఇంత సర్వీస్ వదిలిపెట్టుకుని వెళ్ళిపోతున్నావు అని. కానీ అతనికి ముఖం చెల్లప్పుడు అదే అంతర్మదనంలోనే బయటకు వచ్చి చెప్పాడు, నేను తప్పులు చేశాను అని. ఆయన ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని సస్పెండ్ చేసింది కూడా ఆయనే. ఆయనకన్నా జూనియర్ అధికారి, ఒక జూనియర్ అధికారి చీఫ్ సెక్రటరీని ఎలా సస్పెండ్ చేస్తాడు అంటే అది వేరు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారి కేసు వేరు, ఈ కృష్ణకిషోర్ అండ్ ఏబి వెంకటేశ్వరరావు గారు. ఎల్వి సుబ్రహ్మణ్యం అతన్ని పెంచి పోషించాడు. మన ఇంట్లో మనం పెంచిన పాము మన కరిస్తే మనకు పెద్ద బాధ కాదు, పక్కింటి వాళ్ళని కరిసింది అది, వాళ్ళిద్దరూ పడే బాధ ఎక్కువ. ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పాలు పోసి పెంచాడు అతన్ని, కాబట్టి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని కరవకపోతే ఎవరిని కలుస్తుంది? మనం పెంచిన మన ఇంట్లో పెంచిన పాము. కాబట్టి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కరవటంలో కొంత సమర్థించుకోవడానికన్నా అవకాశం ఉంది, కానీ అది ఆ కేసు కాదు. అట్లా ఎంతమందో అధికారులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వీళ్ళకి స్వార్థం కోసం, వీళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు కల్పించడం కోసం నిబంధనలు దాటి ప్రవర్తించి అనేక మంది బలయ్యారు. ఇప్పుడు ఆ బలైన వాళ్ళు వాళ్ళకి వాళ్ళు అంతర్గతంగా క్షోభపడుతూ అంతర్మదనం చేసుకుని కొంతలో కొంత తప్పు ఒప్పుకోవడానికి ఒకే రోజు ఇద్దరు అధికారులు బయటపడ్డారంటేనే ఫ్యూచర్లో కూడా ఇంకెంతమంది అధికారులు తాము చేసిన తప్పును ఒప్పుకుంటారో కూడా మనం ఆలోచించాలి. రెండోది ఏంటంటే, ఏదైనా సరే ఒక శవంని ఎంతో కాలం మనం కుళ్ళకుండా ఆపలేము. అట్లాగే ఈ కుంభకోణాలను కూడా మీరు భయంతో ఎంతకాలం బయటికి రాకుండా ఆపగలుగుతారు ఇంత పెద్ద పెద్ద కుంభకోణాలని? అందులో తిరుపతి దేవస్థానంలో ఇట్లా కల్తీ రకంగా జరిగిన కుంభకోణం, ఏదన్నా సివిల్ వర్కుల్లో కుంభకోణం జరిగిందంటే అర్థం చేసుకోవచ్చు, సప్లైస్లో వేరే, అంటే ఇది పవిత్రతకు సంబంధించిన అంశం, తిరుమల లడ్డు సెంటిమెంట్కి సంబంధించిన విషయం, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల భావోద్వేగాలకు సంబంధించిన అంశం. కాబట్టే ఇవాళ ధర్మారెడ్డి ఇప్పటికైనా చెప్పేశాడు. 15వ తారీఖు మీరు అన్నారు సుబ్బారెడ్డి గారి పరిస్థితి ఏంటని, 15వ తారీఖున ఆయన హాజరవుతాడు సిట్టు ముందు. సుబ్బారెడ్డి గారి నాలెడ్జ్తో జరిగిందని కూడా ధర్మారెడ్డి గారు తన వాంగ్మూలంలో చెప్పాడు. కాబట్టి అంత పెద్ద విషయం సుబ్బారెడ్డి గారికి తెలకుండా జరిగిందని సిట్టు కూడా ఒప్పుకోరు, ఎవరు కూడా నమ్మరు.
ఎందుకంటే తర్వాత ఆ సంస్థలకు చెందిన డైరీస్ సంస్థలకు చెందిన ప్రతినిధులతో కూడా నేను మాట్లాడానని చెప్పాడు. ఏం మాట్లాడాడు? ఈ కిక్ బ్యాక్స్ మీరు మా కిలోకి ఎంతకి ఇస్తారు ఇవన్నీ మాట్లాడుకున్నారు, ఆర్డర్ మీకు ఇస్తాం, మీరు ఏదైనా సప్లై చేయండి మాకు అనవసరం. ఇలాంటిదంతా కుంభకోణం తెలిసే జరిగింది, అంతే తప్ప ఏదో యాదృచ్ఛికంగా జరిగిన కుంభకోణం కాదు. ఇది వ్యవస్థీకృతంగా ఒక ప్రణాళిక ప్రకారం ఒక సుదీర్ఘకాలం జరిగిన కుంభకోణం. దాదాపు 5 సంవత్సరాలు ధర్మారెడ్డి గారు ఉన్నంతకాలం జరిగింది. కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కడా కూడా లేవు.
సార్, ధర్మారెడ్డి ఇప్పుడు నిజాలు ఒప్పుకున్నారు, మరోపక్క వైవి సుబ్బారెడ్డి మీద చెప్పారు ఆయనకు తెలిసి ఇదంతా జరిగిందనని. మరి వైవి సుబ్బారెడ్డిని సిట్ అధికారులు పిలిస్తే రేపు మరి జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఉన్నత అధిష్టానం మేరకేనని చెబుతున్నాడు. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు నియామకం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బంధుత్వమే కాదు కదా, ఆర్థిక అంశాలు కూడా అక్కడ వచ్చిన లాభాన్ని కేంద్ర కార్యాలయానికి కూడా పంపాలి కదా. ఆయనది ఆయన తీసుకోవచ్చు. ఇప్పుడు రాజకేష్ రెడ్డి వీళ్ళందరూ చేసింది, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళందరూ కూడా ఎవరి భాగం వాళ్ళు తీసుకుని అసలు పాత్రధారికే కదా పంపారు. అన్ని నదులు వెళ్ళి ఎక్కడ కలుస్తాయి? సముద్రంలోనే కదా కలుస్తాయి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ ఏ కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు జరిగినా అంతిమ లబ్ధి అనేది గనుల ద్వారా రానివ్వండి, లేకపోతే లిక్కర్ ద్వారా రానివ్వండి, ఏదైనా కాంట్రాక్టుల ద్వారా రానివ్వండి, ఇలాంటివి కానీ ప్రతిదీ ఆయనకు అందాల్సిందే. లేకపోతే ఆయన ఎందుకు ఊరుకుంటాడు? ఇప్పుడు కొన్నిసార్లు కప్పం కట్టని ఎమ్మెల్యేలని వాళ్ళ నియోజకవర్గాల్లో గ్రావెలు ఇతర గనులకు సంబంధించిన వాటికి కట్టకపోతే ఇంటికి పిలిపించి దౌర్జన్యం చేశాడని కూడా ఎమ్మెల్యేలే చెప్పారు, బాగా డబ్బున్న ఎమ్మెల్యేస్ని కూడా. కాబట్టి సుబ్బారెడ్డి గారు కూడా చెప్తాడు, నేను కొంత తీసుకుని ఉంటాను, తర్వాత నేను పంపాల్సిన స్థానానికి పంపుంటాను, పంపానని చెప్పక తప్పదు. అందుకని నేను నా టైంలో నా దృష్టికే రాలేదని అటు చెబుతాడు. వాళ్ళ పిఏ కూడా తెలిసింది. ఆ పిఏ కూడా 25 రూపాయలు కిలోకి నాకు ఇవ్వమని అతను అడిగాడు. ఇప్పుడు ఎక్కడన్నా ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే మనం పెద్దాళ్ళకి లక్షలు ఇచ్చి వచ్చినా మళ్ళీ బంట్రోత్ దగ్గరికి వచ్చాడు 100, 150, 200 అడుగుతారు కదా. అట్లాగే ఇది కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు దండుకోవడానికి ప్రయత్నం చేశారు. కాకపోతే ఈయన వయసు అయిపోయింది ధర్మారెడ్డి గారిది. ఇప్పటికే నేను చేసిన తప్పులకి నేను ప్రక్షాళన చేసుకోవాలని సిట్టు ముందు ఒప్పుకున్నాడు. ఒక రకంగా ఆయన శిక్ష కూడా సిద్ధపడిపోయినట్టు. ఇక బయటుండి బాధపడే కన్నా దేవుడికి చేసిన తప్పును ఒప్పుకుని ఆ శిక్ష అన్న అనుభవిస్తే ఇంతటితో ఈ పాపం నేను కడుక్కున్నట్టు అవుతుందని భావనకు వచ్చాడని అనిపిస్తుంది నాకు.
Thank you.
Thank you అమ్మా శాలిని. మన వీక్ష.